హలో అండి, welcome to our channel. Today vlog వచ్చేసి నేను తూర్పుగోదావరిలో ఉన్న వల్లూరు అనే వల్లూరు అనే గ్రామంకి వచ్చాను. మా చిన్నానమ్మ వాళ్ళు ఉంటారన్నమాట. అపార్ట్మెంట్ అయితే తీసుకున్నారు రీసెంట్గాని. ఆ అపార్ట్మెంట్ పైన టెర్రస్ మీదకి ఎక్కి మొత్తం కొబ్బరి తోట అంతా చూపిస్తున్నాను అనమాట. ఎటు చూసినా కొబ్బరి తోటే కనిపిస్తుంది. అలా అది చివరి చూడండి, ఎల్లో కలర్లో కనిపిస్తుంది కదా, అదైతే గోదావరి, అమలాపురం గోదావరి అంట. చాలా బాగుంది వ్యూ చూడడానికి. మార్నింగ్ చాలా మంచు మంచు కురుస్తుంది, బాగుంది. నైట్ వచ్చేసి ఈవినింగ్ అయ్యేటప్పటికి అక్కడ గోదావరి చుట్టూరు లైట్స్ అవి వేస్తారంట. వ్యూ చూడడానికి చాలా బాగుంటుందంట నైట్ నైట్ అంతాని. ఇక్కడ సన్సెట్ అవుతుందండి మనకి ఇక్కడ చూసుకుంటే. చూడండి, వ్యూ అయితే చాలా బాగుంది. నేను అనుకోకుండా పైకి ఎక్కాను ఒకసారి, ఇంకా వీడియో తీసి మన వ్యూవర్స్కి అందరికీ చూపించవచ్చు కదా, ఇది వీడియో మిస్ చేయడం ఎందుకు అనేసి ఒకసారి తీయడం జరిగింది. అసలు చుట్టుపక్కల ఎక్కడా కూడా ఇంత కొబ్బరి తోట చూడలేదు పైనుంచి. మామూలుగా జనరల్గా మన డాబా మీదకి ఎక్కితే మామూలుగా కనిపిస్తాయి కదా, అలా కాకుండా అపార్ట్మెంట్ పైన టెర్రస్ మీదకి ఎక్కి షూట్ చేయడం జరిగింది అన్నమాట ఇదంతాని. కేరళలో కన్నా ఇక్కడే ఎక్కువగా ఉందనిపిస్తుంది కొబ్బరి తోట. అంత వ్యూ అంత చూడడానికి మొత్తం నాలుగు పక్కల కూడా కొబ్బరి తోటే. అక్కడ ఎల్లో కలర్లో కనిపిస్తుంది కదా చివర, అది గోదావరి అంట, అమలాపురం గోదావరి. చూడండి, అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ ఈవినింగ్ టైం అయ్యేటప్పటికి అలా డాబా మీదకి ఎక్కి చూస్తూ ఉంటారన్నమాట. ఈ పక్కన వచ్చేసి చెరువులోని చెరువులు అయితే ఉన్నాయండి, చేపల చెరువులు, రొయ్యల చెరువులు అవి ఉన్నాయి. ఇంకా అమలాపురం అనేటప్పటికి చేపల చెరువులు, రొయ్యల చెరువులు అవి ఉంటాయి కాబట్టి ఇక్కడ అంత ఫేమస్. గోదావరి చూడడానికి అయితే వెళ్దాం అనుకున్నాను కానీ టైం కుదరలేదు. గోదావరి ఎక్కడైనా గోదావరి కదా, చూడడం ఏముంది అనుకోకండి. ఎందుకంటే చించినాడు గోదావరి అయితే బ్రిడ్జ్ మీద చూడొచ్చు. అలాగే రాజమండ్రి గోదావరి అయితే మెట్లు ఉంటాయి. అదే పుష్కరాలు అవి వెళ్ళే టైంలో కనిపిస్తాయి కదా, అలా మెట్లు ఉంటాయి. మా నా మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఒక ఒక ఐదు వందల మెట్లు ఉంటాయన్నమాట. గోదావరి నీళ్ళలోకి దిగాలంటే ఒక ఐదు వందల మెట్లు, ఆ మెట్ల మించి దిగాలన్నమాట. అన్ ఒక్కొక్క ఊర్లో గోదావరి ఒక్కొక్క విధంగా ఉంటుంది కాబట్టి వల్లూరులో ఏ విధంగా ఉంటుందో చూద్దామనేసి వెళ్దాం అనుకున్నాను కానీ టైం సెట్ అవ్వలేదు. అలాగే వల్లూరులో నార్మల్గానే ఉంటుంది అనేసి అన్నారు. ఇంక సరే కదా అనేసి టేక్ it ఈజీగా తీసుకున్నాను. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అది కూడా వ్లాగ్ చేస్తాను. మన ఛానల్లో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఇక్కడ సంక్రాంతి టైంలో ప్రభల తీర్థం అనేది బాగా జరుగుతాయండి. ఇక్కడ ఈ చుట్టుపక్కల గ్రామాల్లోని మనకి కోనసీమ ప్రాంతాల్లోనే జరుగుతాయండి, అన్ని ప్లేసెస్లోని జరగవు.
Thanks for watching. Thank you.